హాయ్ అండి, ఇల్లంతా చిందరవందరం అయిపోయింది. లలిత అయితే మొత్తం చిందరవందర చేసింది. ఏం జరిగిందంటే మీకు చెప్తాను. నిన్న మహిళా మండలం కట్టమని నిన్న మూడో తారీఖు కదండి, లలితకి డబ్బులు ఇచ్చాను నేను. తనదేమో పదిహేను వందలు, మా అమ్మదేమో ఐదు వేలు, ఆరు వేల ఐదు వందలు. తనకి నిన్నైతే నేను ఆరు వేలు ఇచ్చాను. మళ్ళీ బండికి వెళ్ళి వస్తలే ఐదు వందలు సాయంత్రం ఇస్తాను అన్నాను. రాత్రి తీసుకొచ్చి ఒక ఏడు వందలు ఉంటే ఇచ్చాను. అయితే నిన్న నేను తనకి ఆరు వేలు ఇచ్చేటప్పుడు ఆ డబ్బులన్నీ అందులో ఒక ఐదు వందలు తీసి మా చెల్లికి నీరసంగా ఉందంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని ఇమ్మని చెప్పాను. అయితే నేను ఇచ్చేటప్పుడే ఆ డబ్బుల్లో ఆరు వేలలో ఐదు వందలు పక్కన పెట్టాను. అయితే పక్కన పెట్టిన చేతికి ఇవ్వలేదు, నేను పొయ్యి దగ్గర పెట్టాను. మామూలుగా ఆరు వేలు ఒక షార్ట్ పెట్టి ఐదు వందలు పక్కనే ఇడిగా పెట్టాను. అవి పనిచేసే కంగారులో ఎక్కడో పెట్టి మర్చిపోయింది. ఇప్పుడు డబ్బులు కడదామని చూస్తే అనుకోకుండా మళ్ళీ ఒక ఐదు వందలు అయితే తక్కువ వచ్చినాయండి. ఆరు వేలు రాత్రి నేను ఇచ్చిన ఏడు వందలు, ఆరు వేలు ఏడు వందలు అయితే ఆరు వేల ఐదు వందలు మేము మహిళా మండలం కడితే సరిపోద్ది. అందులో ఒక ఐదు వందలు తక్కువ అమ్మేటప్పటికి ఇప్పుడు మాకైతే మూడు వందలు అయితే తక్కువ వస్తున్నాయి.
చూడా సంచి కింద కవర్ కింద లోపల
లలిత పాపం పొద్దుటి నుండి నెతుకుతుందండి.
లోపల లోపల
బట్టలు ఇవన్నీ తిరగదీసింది, ఇల్లంతా చిందరవందరంగా అన్నీ తీసేసింది.
లోపల సంచి కింద
సోఫా మీద బట్టలు అవన్నీ తీసేసి మొత్తం అయితే నెతుకుతుంది బీరువాలు గట్రా. అంటే డబ్బులు ఇంట్లో అందరం మేమే ఉంటాం కాబట్టి
కాదే లోపల సంచి కింద గట్ట లోపలికి గ్యాస్ కింద గ్యాస్ కవ సంచి కింద గట్ట చూడు.
మామూలుగా ఇచ్చినైనా సోఫా కాడని అక్కడైనా ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తామండి. పోవు డబ్బులు అయితే ఏం ఏ మడతల్లోనూ ఉండిపోని డబ్బులు అవి
మడతల్లో కూడా లేవు చూసాను.
మడతలన్నీ తిరిగేసింది. కాకపోతే ఇప్పుడు మనకు అవసరం కాబట్టి ఇప్పుడు దొరకవండి, తర్వాత దొరుకుతాయి.
ఇప్పుడు మళ్ళీ మూడు వందలు ఎవరినైనా అడగాలి మహిళా మండలం కడతానుగా. మళ్ళీ వాళ్ళ బండికి వెళ్ళి వచ్చి, ఇవాళ కూడా వాతావరణం మబ్బు మబ్బుగా ఉందండి. వస్తే మళ్ళీ సాయంత్రం వాళ్ళ డబ్బులు.
ఇందులో కూడా లేవు.
మొత్తం లలిత అయితే ఇవన్నీ తిరగేసేస్తుంది కానీ అవి అయితే ఎక్కడ పెట్టి మర్చిపోయింది. అవి అనుకోకుండా ఎప్పుడో దొరుకుతాయి. సాధారణంగా ఒక రూపాయి కూడా పోదండి, ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి మా ఇంటికాడ డబ్బులు. వంద రూపాయలు తెచ్చి అక్కడ పెట్టినా మంచం కింద అయినా తరగల కింద పెట్టినా అక్కడే ఉంటాయి. అట్లే ఉండాలి, వదిలే సదిరి. ఓయ్ ఈరోజు వీడియో చేస్తాను కూడా లేదండి, ఈ చదువుతమే సరిపోయింది. ఏంటంటే ఒకసారి అలాగే పరిస్థితులు అనుకూలించినప్పుడు అలాగే జరుగుతూ ఉంటాయండి. ఇంకొద్దులే సదిరే. ఓయ్
ఓయ్, అసలు ఎలాగా పోనీ తెలవాలి కదా.
అయ్యే దొరుకుతాయిలే, మళ్ళీ ఏమన్నా నెతికినప్పుడు అయ్యే దొరుకుతాయి. కానీ
ఇక్కడ దొరకలేదు. అవి మూడు వేలు విడిగాను, ఆరు వేలు విడిగా పెట్టాను నేను.
ఒక్కోసారి అంతేగాని టైం బాగోపోతే సదరే.
నేను లెక్కెట్టే పెట్టాను. కొన్ని తప్పు పెట్టి తప్పు లెక్కేసి కూడా పెట్టలేదు. ఆ పిల్లకు కూడా చూపించి ఎంత ఎంత అని లెక్కెట్టి పెట్టాను.
సర్లే
వన్ సైడ్లో మూడేళ్ళు ఎట్టినాయి, ఆ మూడేళ్ళు తెచ్చి సర్లే పిల్ల అడిగితే ఇవ్వచ్చు, అన్నయ్య డబ్బులు ఇచ్చాడని అడుగుతుంది కదా, అప్పుడు ఇవ్వచ్చులే ఐదు వందలు అని నేనేమో అయినా పిల్లకి కూడా చెప్పాను, అన్నయ్య ఐదు వందలు ఇచ్చాడని నువ్వు డాక్టర్ గారి ఇంటికి వెళ్తే ఇమ్మని అని చెప్పాను. ఆ పిల్ల వినిపించుకోలేదు కానీ అవి తెచ్చి వంట సెట్లో తెచ్చి ఈ అవి కలిపి అందులో పెట్టాను. సర్లే బాప వచ్చాక ఇవ్వచ్చులే అని. నిన్న పై ఖర్చు కూడా మార్చలేదు, ఐదు వందలు కంటే ఎందుకులే మార్చి.
సర్లే పో, ఒక్కోసారి అంతేగాని
ఇప్పుడు పోనీ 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 ఎవరైనా తీసినా పోనీ మన ఇంట్లో వాళ్ళేగా, ఎవరు తీస్తారో తీసినా ఇచ్చేస్తారు.
ఎక్కడో పెట్టి మర్చిపోయారు కానీ
లేదా నేను తెచ్చి అవి విడిగా ఉన్నది.
ఇంక ఈరోజు అయితే ఇక ఈ వీడియో చేసే విధానం లేదండి. లలిత కంగారుగా నచ్చుతుంది కానీ డబ్బులు దొరకకపోయినా ఇబ్బంది లేదులేండి. మరి ఇంకేం చేస్తాం, ఒక్కోసారి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. రూపాయి అయినా బాధే కదండి. కానీ మన ప్రమేయం లేకుండా పోయినప్పుడు మనం చేసేది ఏమీ ఉండదు కాబట్టి మన ఇబ్బంది పడక్కర్లే. ఇంక ఈ రోజు అయితే వీడియో అంతే ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్ బాయ్ అన్న చెప్తావా? ఓయ్ బాయ్ అన్న చెప్పు.
చెప్పు చెప్పు. Bye friends.